కక్కిరేణిలో నారి శక్తి ఫిట్నెస్ రన్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారత ప్రభుత్వ యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ మరియు నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో కక్కిరేణి గ్రామంలో ఈ రోజు మహిళలను ప్రోత్సహించుటకు అన్ని రంగాల్లో రాణించే విధంగా నారి శక్తి ఫిట్నెస్ రన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నెహ్రూ యువజన కేంద్రం యాదాద్రి భువనగిరి జిల్లా వాలంటీర్ కంబాలపల్లి సంపత్ కుమార్ యాదవ్ గారు పాల్గొని వారు మాట్లాడుతూ మహిళలు ఆకాశంలో సగం, అవకాశంలో సగం అంటూ తమ శక్తి సామర్థ్యాలను పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ముందుకు పోతున్న మహిళలకు ప్రోత్సాహం కల్పించుటకు నారి శక్తి ఫిట్నెస్ రన్ కార్యక్రమం నిర్వహించి పరుగు పందెంలో గెలుపొందిన మహిళలకు బహుమతులు అందివ్వడం జరిగిందని వారు తెలిపారు. అలాగే సామాజిక కార్యకర్త వేముల సైదులు పాల్గొని వారు మాట్లాడుతూ ప్రకృతికి రూపం, సృష్టికి మూలం మహిళేనని, అక్షరం నుండి అంతరిక్షం వరకు అన్ని రంగాల్లో ప్రగతి పదంలో ముందుకు నడుస్తూ సామాజికంగా, ఆర్థికంగా, విద్య, వైద్యం మరియు క్రీడా రంగాలతో పాటు వివిధ ఉన్నత స్థాయిలో సంపూర్ణ మహిళా సాధికార దిశగా మహిళలను ప్రోత్సహించుటకు గ్రామాల్లో అనేక బహుముఖ కార్యక్రమాలు నిర్వహించుటకు ముందుకు రావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బెలిద సంపత్, ఈదుల కంటి శివకుమార్, సింగారం శ్రీనివాస్, మహిళలు బుర్ర మంగ, పిట్టల వసంత, కన్నబోయిన లక్ష్మి, చెల్ల దేవయాని, తిరుగుడు వరమ్మ, మంగమ్మ, సునీత, లక్ష్మి, ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
సైజు చిన్నదా పెద్దదా కాదు, మనం పాల్గొన్నామా లేదా అనేది. ఈరోజు కక్కిరేణి గ్రామంలో అమృత మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మార్చి 8 మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలను ప్రోత్సహించాలి.
కప్పులు ఇస్తున్నారు.
మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి. ఆటల్లో ఉన్నారు, చదువుల్లో ఉన్నారు, అన్ని రంగాల్లో పనుల్లో ఉన్నారు. కాబట్టి మన గ్రామంలో మిగతా మహిళలు పురుషుల కంటే మేము తక్కువేం కాము, మేము కూడా సమానం అనే లక్ష్యంతో ముందుకు వస్తున్న మహిళలకు వాళ్ళకు స్ఫూర్తిగా ఉండడం కోసం ఈరోజు నెహ్రూ యువజన కేంద్రము యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనరు సంపత్ కుమార్ గారి సహకారంతో మన గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. మన గ్రామంలో ఉన్న మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి. అందుకోసమే వారికి ఇన్స్పిరేషన్ కలగాలని చెప్పి ఈ కార్యక్రమం రన్నింగ్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. రన్నింగ్ లో మొదటి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకు కూడా ఓ టీ షర్టు, ఓ టోపీ, బ్యాండేజ్ తో పాటు ఒక కప్పు కూడా ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి సరే, ప్రైజ్ చిన్నదా పెద్దదా కాదు, మనం పాల్గొన్నామా లేదా అనేది. ఈ రోజు మహిళలు కూడా అన్ని రంగాల్లో ఉన్నారు. భారత ప్రధానమంత్రి ఎవరు అంటే మహిళ, రన్నింగ్ లో ఎవరు అంటే పిటి ఉష. ఇట్లా అనేక మంది కూడా మహిళలు ముందుకు వస్తున్న తరుణంలో మన గ్రామంలో కూడా యువత మహిళలు కూడా ఆలోచించి భవిష్యత్తులో అన్ని రంగాల్లో విజయం సాధించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడికి శ్రమపడి రన్నింగ్ లో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళలకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా జరగడానికి మీరు కూడా సహకారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెహ్రూ యువజన కేంద్రం కన్వీనర్.
స్ఫూర్తి పెంపొందడానికి వారికి రన్నింగ్ రేసు ప్రవేశపెట్టింది. కావున మహిళలందరూ పాల్గొని ఉత్సాహంగా పాల్గొని గెలుపొందగలరని నా యొక్క మనవి.